ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
హాయ్ గైస్, మహేష్ యో. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి ఏడో తారీఖున జరిగిన కేటగిరీ త్రీ తాలూకా ఎగ్జామ్లో Morning ఆఫ్టర్నూన్ సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే ఉంది. ఫైనల్ కీస్ అనేవి మనకు రిలీజ్ అయ్యాయన్నమాట. ఈ ఫైనల్ కీస్ని మీరు పరిశీలన చేసినట్లయితే Morning సెషన్ ఎగ్జామ్కి అయితే త్రీ యాడ్ మార్క్స్ అనేవి కలిసాయి అందరికీ కూడా. సో ఆఫ్టర్నూన్ జరిగిన ఎగ్జామ్కి అయితే టూ యాడ్ స్కోర్స్ అనేవి కావడం జరిగింది. అవి మీకు ఇప్పుడు చూపిస్తాను, కీలో మనకి ఎక్కడెక్కడ చేంజెస్ అనేవి వచ్చాయి అనేది. ఓకేనా? సో మీరు అఫీషియల్ వెబ్సైట్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడవచ్చు, ఒకటి నుంచి ఏడో తారీఖు వరకు కూడా జరిగిన ఎగ్జామ్స్ తాలూకా ఫైనల్ కీస్ అనేవి అందుబాటులోకి అయితే ఉన్నాయి కాబట్టి అభ్యర్థుల యొక్క విషయాన్ని చూసుకోవచ్చు. అంతేకాకుండా ఎనిమిదో తారీఖు సంబంధించిన ఫైనల్ కీ అనేది రిలీజ్ అవుతుంది, బట్ ఇంకా అందుబాటులోకి అయితే రాలేదు. ఓకే, అది కూడా అందుబాటులోకి వచ్చిన వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుంది. ఓకే, సో ఫైనల్ కీని అయితే ముందుగా చూద్దాం. Morning సెషన్ సంబంధించి సిరీస్ సిలో మనం చూస్తే నూట రెండో ప్రశ్నకు యాడ్ స్కోర్ అనేది రావడం జరిగింది. ఈ యాడ్ స్కోర్స్ అంటే మనకు ఖచ్చితంగా అందరికీ కూడా యాడ్ అవుతాయి. ఓకే, తర్వాత మనం చూసినట్లయితే డెబ్బై మూడు ప్రశ్నకు యాడ్ స్కోర్ ఉంది, నూట ఇరవై ఐదు ప్రశ్న కూడా యాడ్ స్కోర్ అయితే ఉంది. కొన్ని క్వశ్చన్స్కి అయితే మనకు టూ ఆప్షన్స్ని ఆన్సర్గా ఇక్కడ చూపించారు. అంతేకాకుండా మిగతా వాటిలో కూడా చేంజెస్ అనేవి రావడం జరిగింది. ఆప్షన్స్ని మీరు ఇనిషియల్ కీని ఫైనల్ కీని కూడా దగ్గర పెట్టుకుంటే మనకు ఎగ్జాక్ట్గా మనకు స్కోర్ ఎంత వచ్చింది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఆఫ్టర్నూన్ సెషన్ చూసినట్లయితే నూట ముప్పై ప్రశ్న యాడ్ స్కోర్ అయితే ఉంది. ఓకే, అండ్ తర్వాత మనం చూస్తే తొంభై ఆరో ప్రశ్న యాడ్ స్కోర్ అయితే ఉంది. కొన్ని ఆప్షన్స్లో చేంజెస్ కూడా రావడం అయితే జరిగింది. ఓకే, ఈ విధంగా మనకు Morning సెషన్స్ వారికి మూడు మార్కులు, ఆఫ్టర్నూన్ సెషన్స్ వారికి రెండు మార్కులు అయితే కావడం జరిగింది. అభ్యర్థుల యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలి. అన్ని సిరీస్లో కూడా ఈ మార్కులు అయితే ఉంటాయి, బట్ అన్నింటిని మీకు చూపించలేను, అందుకే సిరీస్ ఏనైతే చూపించాను. దయచేసి అర్థం చేసుకోగలరు. ఓకేనా? తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you guys, thanks for watching this video. తప్పకుండా ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మనకి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.